కమిటీ ఉత్తర్వులు. ఇటీవలే కులగణనపై విమర్శలు సర్వత్రా వినాలు. దాదాపు ఒక నెల 2 నెలల నుంచి నానుస్తున్నటువంటి teenmar mallanna ఏదైతే అనుకున్నాడో నా పేరు నానాలే, అది మంచి కానీ చెడు కానీ ఏ విధంగానైతే అనుకున్నాడో, వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశాడో అదే జరిగింది. సస్పెండ్ కూడా చేస్తారని కూడా ముందే ఆయనకు తెలిసినటువంటి నగ్న సత్యం. మరి రేవంత్ రెడ్డితో ఉన్నటువంటి సాన్నిధ్యంతో ఏం కాదనుకున్నాడు, కానీ ఒక సామాజిక వర్గాన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని, కులగణన చేసినటువంటి నిర్ణయాన్నే ఆయన తప్పులు తడకగా అందరికంటే ముందుగానే ఆయన ప్రస్తావించి లెక్కలతో సహా వివరించి దాన్ని తగలబెట్టి అది తప్పు అంటూ కూడా ఆయన చేసినటువంటి ప్రకటన తీవ్రమైనటువంటి దుమారాన్ని లేపింది. కాంగ్రెస్ ప్రతిష్టను కూడా పూర్తిగా దిగజార్చింది. ఆ విషయము teenmar mallannaకు తెలుసు. అది ప్రజల్లో నానాలి, ఒక అందరికీ నోళ్ళల్లో ఉండి ఒక చర్చగా తీన్మార్ మల్లన్నగా వెలగాలి అనే ఉద్దేశంతో ఆయన చేసినటువంటి ఆ వివాదమే అయింది. సస్పెండ్ చేస్తారని కూడా తెలుసు. ఆయన ఎత్తుగడలతోటే ఈ వ్యాఖ్యలు చేసినట్టు మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎట్టకేలకు టీపీసీసీ అయితే ఎన్నో రకాలుగా ఆయన పార్టీకి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి మాటలు మాట్లాడినప్పటికీ ఊకున్నటువంటి పిసిసి ఎట్టకేలకు తప్పని పరిస్థితుల్లో కాంగ్రెస్ ఎల్లగొట్టాలని teenmar mallanna చూస్తా ఉన్నాడు. అతన్ని వెళ్ళగొట్టాలనేది కాంగ్రెస్ భావిస్తా ఉంది. ఇప్పుడు ఎట్టకేలకు ఆ పరిస్థితి అయితే దాపురించింది. mlc teenmar mallanna Congress నుంచి సస్పెన్షన్ గురయ్యారు. ఓ సామాజిక వర్గంపై వివాద వ్యాఖ్యలు, కులగణన విషయంలో సొంత పార్టీలపైన విమర్శలు చేయడం, ప్రతులను చించివేయడంతో ఆయనపై సస్పెన్షన్ వేటు పడింది. దీనికి సంబంధించినటువంటి పిసిసి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. పార్టీ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారంటూ మల్లన్నకు ఫిబ్రవరి 5న షోకాజ్ నోటీసులు జారీ చేశారు. అదే నెల 12వ తేదీ వరకు వివరణ ఇవ్వాలని ఆదేశించారు. కానీ మల్లన్న ఎలాంటి వివరణ రాలేదు. పైగా ఆయనే పదే పదే పార్టీపై ఆరోపణలు చేస్తూనే వచ్చారు. మల్లన్న తీరును అధిష్టానం సీరియస్ గా తీసుకుంది. పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు పిసిసి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి కులగణన సర్వే పత్రాల దహనం, రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించినటువంటి కులగణన సర్వేను చించివేయటం, ఇంకా కాల్చివేయాలి, అవి దేనికి పనికిరాని లెక్కలంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ తెలుసు. సస్పెండ్ చేస్తారు, పార్టీ నుండి ఎలా కొడతారని ఆయన ఒక పథకం ప్రకారమే ఇవి చేసినట్టు మనకు ఆయన వ్యాఖ్యలు, ఆయన చేసినటువంటి ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి రెడ్డిలలో చివరి ముఖ్యమంత్రి అని కూడా చెప్పడము, ఇవన్నీ కూడా అది కాంగ్రెస్ ను ఒక టెంటులోకి తీసుకెళ్లడము అనేది teenmar mallanna వ్యూహంగా స్పష్టంగా కనిపించడం, వివాదాస్పద వ్యాఖ్యలతోటి నాయకులుగా ఎదగాలనే ఒక భావన రావడం, ఒక సామాజిక వర్గం పేరుతో ముందుకు వెళ్ళి సంచలనాత్మకమైనటువంటి ఒక వ్యక్తిగా మిగిలాలనేది teenmar mallanna యొక్క తెలుస్తా ఉంది. ఆయన జీవన శైలి, ఆయన ఎదిగినటువంటి శైలి కూడా ఆ విధంగానే ఉండడం, ఒక యూట్యూబ్ ఛానల్తో ప్రారంభించినటువంటి ఆయన గత ప్రభుత్వంపై తీవ్రమైనటువంటి పదజాలంతో, తీవ్రమైనటువంటి పేర్లతో ఆయన హాట్ హాట్ టాపిక్తో, జోకులతో వేస్తూ అప్పుడు హాట్ టాపిక్గా మారాడు. అనేక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, అనేక కేసులు ఆయనపై కూడా మోపడం, ఈ విధంగా చూసినట్లయితే ఆయన ప్రయాణం మొత్తం కూడా ఈ విధంగానే కొనసాగుతుంది. ఆయన ఒక రాజకీయ వేత్త కాదు, పరిపూర్ణ స్థాయిలో రాజకీయాలను చూసినటువంటి వ్యక్తి కూడా కాదు. సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఆయన ముందుకు వెళ్తున్నటువంటి ప్రయాణంలో భాగంగానే ఇప్పుడు కాంగ్రెస్ పై కూడా ఈ ప్రయోగాత్మకమైనటువంటి ఈ సంచలన వ్యాఖ్యలు చేసి ఆయన ఈ సస్పెన్షన్ కు గురయ్యారని చెప్పొచ్చు. అదేవిధంగా ఆయన కొత్త పార్టీ పెట్టడానికి చూస్తా ఉన్నారట. కొత్త పార్టీ పెట్టి ముందుకు పోవాలనే ఆలోచన కూడా చేస్తా ఉన్నారు అనేది చర్చ కూడా సాగుతుంది. ఆయనకు ఉన్నటువంటి రెండే రెండు దారులు, కొత్త పార్టీ పెట్టుకోవాల్సింది. దాదాపు ఆయన అన్ని పార్టీలోకి ఇప్పుడు తిరిగి రావడం జరిగింది. అన్ని పార్టీలో కూడా ఆయన దాదాపు బీజేపీ, ఇటు కాంగ్రెస్ లో 2 సార్లు పోయి రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు